ఇప్పుడు కర్ణవధలో ఉండే సూక్ష్మాన్ని గమనించండి. కర్ణుడు మనం అనుకుంటున్నంత దాత కాదు, మనం అనుకుంటున్నంత వీరుడు కూడా కాదు. దాత కాదు అనడానికి కవచకుండలాలు తప్పితే ఆయన చేసిన ప్రసిద్ధమైన దానం ఏది వ్యాసభారతంలో లేదు. దయచేసి పుట్టగింపు కథలు నమ్మకండి. ఆయన ఏదో శ్మశానంలో ఉన్నాడు యుద్ధరంగంలో, ఆయన బంగారు పన్ను అడిగితే దానం ఇచ్చాడు, లేకపోతే ఏదో ఇల్లు కూలగొట్టి దానం ఇచ్చాడు, ఇవన్నీ కట్టు కథలమ్మ, జానపద భారతాలమని. పల్లెటూళ్ళలో చెట్టు కింద చుట్టకాల్చుకునేవాడు సరదాకి చెప్పుకున్న కథలమ్మ, ఎక్కడ లేవు. ఆయన చేసిన ఒకే ఒక దానం కవచకుండలాలు. అది అరణ్య పర్వ సమయంలో చేశాడు, చివరిలో కాదు. ఇంద్రుడు అప్పటి నుంచి ప్రణాళికతో ఉన్నాడు. ఆ విషయంలో ఆయన మెచ్చుకోవలసిందే, దండం పెట్టవలసిందే. శరీరాన్ని కోసి ఎవరిస్తారండి, అది గొప్పవే ఆయన దాతే. కానీ ఇంకా దాన్ని పట్టుకుని అనేక కథలు సృష్టించద్దు. సరే, అది వదిలిపెట్టాను. వీరుడు అంటారా, మహావీరుడు అంటారా? ద్రౌపది స్వయంవరంలో అర్జునుడి చేతుల్లో, భీముడి చేతుల్లో, బ్రాహ్మణ వేషాల్లో ఉన్న వాళ్ళ చేతుల్లో ఓడిపోయాడు. పైగా ఏమన్నాడు అంటే బ్రాహ్మణులు కాబట్టి నేను యుద్ధం చేయను అన్నాడు. ఓడిపోయాకంటే ఆ మాట ఎలాగ ముందే అనాలి. ఘోషయాత్ర సందర్భంలో చిత్రాంగదుడి చేతుల్లో, చిత్రరథుడు అనే గంధర్వుడి చేతుల్లో ఓడిపోయి పరిగెట్టాడు దుర్యోధనుడిని కాపాడుకోలేక. ఉత్తర గోకర్ణంలో అర్జునుడు ఒక్కడే సమ్మోహనాస్త్రంతో మొత్తం జయించాడు. ఏమైంది ఈ కర్ణమహారాజుల వారి పరాక్రమం? అంత గొప్ప వీరుడేం కాదు, అర్జునుడితో సమానమైన వీరుడైతే కానే కాదు. ధర్మరాజు భయపడ్డాడు, అది వేరే విషయం. ధర్మరాజు చాలా వాటికి భయపడతాడు, అంత మాత్రం చేత కర్ణుడిని వీరుణ్ణి చేయగలరు. కర్ణుల్లో ఉండే ఒకే ఒకటి మనం జాలి పడవలసింది ఏంటంటే కన్న తల్లి చేతనే అన్యాయానికి గురయ్యాడు. ఆయన దైవోపహతుడు, దురదృష్టవంతుడు కాదు. మహానీతిపరుడు అనద్దు, అలాగని అవినీతిపరుడు అనద్దు. పరిస్థితుల వల్ల ఆయన దుష్టుడుగా మారాడు, దుష్ట చతుష్టయంలో ఒకడయ్యాడు. ఆ దుర్యోధనుడు కులాతీతంగా మాట్లాడి కాస్తే పెద్ద ఉపన్యాసం ఇచ్చేసి, లోపల భావాలు ఎలా ఉన్నా పైకి మాత్రం ఉపన్యాసం ఇచ్చి ఈయన గారికి అంగరాజ్యం ఇచ్చేసరికి ఈయనకి ఒళ్ళు తెలియక ఇంక నేను చర్మం ఒలిచి నీకు చెప్పులు కుట్టిస్తాననే స్థితికి వచ్చాడు. అది ఆయన్ని బానిసన చేసింది దుర్యోధనుడిని. అందువల్ల ఆయన యుద్ధం చేశాడు. అందుకే ఈయన ద్రౌపది వస్త్రాపహరణం జరిగే సందర్భంలో ఆవిడ సభలో గడిచుకొస్తే మున్నోడి తన్నోడనా, తన్నోడి నన్నోడనా, నన్నోడి తన్నోడనా అని అంటే ఈ పద్యాలన్నీ ఏమిటి ఇక్కడ? ఆవిడ ఐదుగురిని పెళ్లి చేసుకుంది, ఆరో వాడిని చేసుకోమని ఒక వేశ్య ఎంతమందిని చేసుకుంటే అన్నాడు. మంటెత్తిపోదాండి ఎవరికైనా. కర్ణుడు లాంటి మహానుభావుడు అనవలసిన మాటేనా అది? ఆయనకి జరిగిన చిన్నతనంలో అవమానం ఏదో జరిగితే నీ కులమేమిటి, ఒక రాజకుమారుడితో పోరాడడానికి నీకు ఉండే అర్హత ఏమిటని ప్రశ్నిస్తే నీకెంత అవమానంగా అనిపించింది. ఒక క్షత్రియ స్త్రీని నలుగురిలోకి ఈడ్చుకొచ్చినప్పుడు నువ్వు వేశ్యవే అంటే మరి ఆవిడకెంత అవమానంగా ఉంటుందండి. మన అవమానమే ఎక్కువ, అవతల వాళ్ళ అవమానం తక్కువ అంటే ఎలాగా? కులపరమైన అవమానం ఎక్కువైతే స్త్రీని స్త్రీగా గౌరవించకుండా అవమానించడం మరింత ఎక్కువ కదా అది. మనిషి ఎప్పుడు ఎలా ఆలోచిస్తారంటే భారతం మనకు చెబుతున్నమాట, తన స్వార్థం గురించి ఆలోచిస్తాడు. తనకు జరిగింది ఏదైనా ఎక్కువ, ఎదుటి వాళ్ళకి జరిగిందంతా తక్కువ.
ఈ ఆలోచనలతోనే ఆయన రెచ్చిపోయాడు. కానీ అక్కడ పరిస్థితి కూడా ఏంటంటే, ఈయన యుద్ధం చేస్తుంటే రథం కృంగిపోయింది, బ్రాహ్మణ శాపం. అంతకుముందే ఆ శాపం ఉంది, యుద్ధ సమయంలో నీ రథం కుంగిపోతుంది. అంతేకాదు, ఈయన బాణాలు వేశాడు అర్జునుడి మీద. అస్త్రాలు ఏవీ లేవు ఈయన దగ్గర, దీపావళి బాణాలే ఉన్నాయి ఇక్కడ. అస్త్రం తీసేసరికి ఏమవుతుంది? అస్త్రం వేరు, శస్త్రం వేరు, గుర్తుపెట్టుకోవాలి. అస్త్రం వేరు, బాణం వేరు. బాణం అంటే మామూలు పుల్ల, ఓ ఎనపది పోని కమ్మి కడ్డి. అస్త్రం అంటే మంత్రపూర్వకమైంది అస్త్రం. అందుకని వారుణాస్త్రం, వాయవ్యాస్త్రం, సౌరాస్త్రం, గరుడాస్త్రం, అవి అస్త్రాలు. వాటికి మంత్రాలు ఉంటాయి వెనకాల. ఆ మంత్ర జపాన్ని ఆ వీరుడు ఇంటి దగ్గర కొన్ని లక్షల సార్లు చేస్తాడు. అప్పుడు యుద్ధరంగంలో ఒక్కసారి చేసినా అది ఫలిస్తుంది. ఎలాగా? 10వ తరగతి విద్యార్థి ఏడాదంతా ప్రశ్నలకు జవాబులు కంఠస్థం చేస్తాడు. పరీక్షలో ఒక్కసారి గుర్తు చేసుకుంటే వస్తుందో లేదా, పరీక్షలో కూడా 60 సార్లు చదవడం మొదలు పెడితే టైం అయిపోయింది, బయటికి పొమ్మంటారు. మనం అభ్యాసం చేస్తే అక్కడ ఒక్కసారి గుర్తొస్తుంది కదా. అలా మంత్రజపం కూడా కోట్లు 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 రోజు చేస్తే యుద్ధరంగంలో అవసరమైన క్షణంలో ఒక్కసారికే అది ఫలిస్తుంది. అలా ఫలించింది. అలాంటి మంత్రజపాలు చేశాడు. కానీ దురదృష్టం వల్ల, పరశురాముడి శాపం వల్ల, బ్రాహ్మణుల శాపం వల్ల, ఇతరుల శాపాల వల్ల, రకరకాల దురదృష్టకర ఘట్టాల వల్ల ఈయనకి మంత్రాలు ఏవి గుర్తు రావట్లా. పైగా కర్ణుల్లో ఒక ప్రధానమైన లోపం, అభిమన్యుళ్లాగే ఆయనకి దైవం మీద పరిపూర్ణ విశ్వాసం లేదు. కృష్ణ పరమాత్మ కాదు, ఏ దేవుణ్ణి ఆయన ప్రత్యేకించి ఆరాధించినట్టుగా మనకు కనపడదు. ఇంకా అంతో ఎంతో దుర్యోధనుడికైనా ఉందేమో కానీ ఈయన కాలేదు తక్కువ. ఈయనకి ఎంతసేపు పౌరుషమే. అందుకే దైవోపహతుడు. అందుకే మంత్రాలు గుర్తు రాకపోతే వ్యాసభారతంలో శల్యుడితో అంటాడు, నాకు అస్త్రాలు వస్తున్నాయి, మంత్రాలు గుర్తు రావట్లేదు, స్ఫురించట్లేదు అంటాడు. వెంటనే శల్యుడు ఏమంటాడో తెలుసా? ఆశ్చర్యకరమైన మాట చెబుతాడు, మనం అందరం నేర్చుకోవాలి. బాణం తీస్తున్నానయ్యా, ఇది నాగాస్త్రం లేదా గరుడాస్త్రం, నాకు మంత్రం గుర్తు రావట్లేదు అంటే స్ఫురించట్లేదు అంటారు సంస్కృతంలో. వెంటనే శల్యుడు విచిత్రమైన మాట చెబుతాడు వ్యాసభారతంలో, నీకెందుకు స్ఫురిస్తుంది కర్ణ? స్ఫురణ అంటే ఏమనుకుంటున్నావు? అవధానాలు చేసిన వాళ్ళని అడుగు, స్ఫురణ అంటే ఏమిటో చెప్తారు. అవధానాల్లో మాకు సమస్యలు ఇస్తారు, దత్తపదులు ఇస్తారు, స్ఫురించాలమ్మా, అది మా చేతుల్లో లేదు, సరస్వతీదేవి చేతుల్లో ఉంది, అది దైవానుగ్రహం అంటే అది. సమస్యకి సమాధానం స్ఫురించాలి, బుర్రలో స్ఫురించకపోతే మేమేం చేయాలి? అప్పటికప్పుడు పద్యం అల్లడం, దాన్ని ఏదో కాస్త నేర్పుగా అల్లడం, అది మా చేతుల్లో ఉంటుంది, ఆ పనికి మేము చాలు. కానీ ఆ సమస్యకి సమాధానం స్ఫురించడం ఉందే, అది అమ్మవారి దయ. దానికి మేము భగవద్ ఆరాధన చేయవలసిందే. సరస్వతి ఆరాధన చేయకుండా లోకంలో ఎవడూ మాట్లాడలేడు, అవధానం చేయలేడు, ఏమి చేయలేడు. సరస్వతి అవగాహన ఆరాధన చేయాల్సిందే, ఆవిడ అనుగ్రహం పొందాల్సిందే. అమ్మవారి దయ ఉండబట్టే మేము సహస్రావధానాలు, 325 అష్టావధానాలు, 10 శతావధానాలు, ఒక సహస్రావధానం చేశామంటే కేవలం సరస్వతి మాత దయ.
ఆ దయ ఎలా ఉంటుందో శల్య పర్వంలో వ్యాసుడు చెబుతున్నాడు. స్ఫురణ అంటే ఏమనుకుంటున్నావయ్యా కర్ణ? స్ఫురణానామ పుమాన్ రూప నీల నీరద విగ్రహ, స్ఫురణానామ పుమాన్ రూప నీల నీరద విగ్రహ స అర్జునస్య రథకుంభరే స్థిత. స్ఫురణ అంటే దేవుడయ్యా, అది మగవాడయ్యా, అది నీలమేఘశ్యాముడయ్యా. ఆ నీలమేఘశ్యాముడు అర్జునుడి రథం మీద ఉంటే నీకెందుకు స్ఫురిస్తుందయ్యా పని లేక అన్నాడు. అంచేత మనం జీవితంలో ఎంత కృషి చేసినా, ఎంత పరిశ్రమ చేసినా మనస్సులో భగవత్స్మరణ లేకపోతే ఆ పని ఫలించదు, సందేహం లేదు. దైవానుగ్రహం వల్లనే పనులు ఫలిస్తాయి. కానీ మన కృషి మనం చెయ్యాలి. విత్తనం నాటే వరకు మన పని, దానికి చేసే దోహదం మనం చేస్తాం. ఎన్ని చేసినా ఒక్కోసారి అది ఫలించకపోవచ్చు. అంటే వాతావరణం కలిసి రాలేదు అనుకుంటాం కదా. అన్ని వాతావరణాలని నియంత్రించగలిగిన ఏకైక శక్తి శ్రీకృష్ణ శక్తి, అదే లలితా శక్తి. ఆ శక్తిని మనం నమ్ముకోవాలి. నమ్ముకునే విధానం ఎలాగా? నిరంతరం మనస్సులో నమశివాయ, నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః ఏదో ఒక నామం స్మరిస్తూ ఉండాలి. అప్పుడు మన పని ఎలా ఉంటుంది అంటే స్పీడప్ అయిపోవడం అంటే వేగంగా వేగంగా దానికి అనుకూలంగా వచ్చేస్తూ ఉంటాయి నేను ఇక్కడ. అవి మనకు తెలియదు. విచిత్రంగా ఎవరో ఫోన్ చేస్తారు, రమ్మంటారు, మనం అనుకున్నది అయిపోతుంది. మనకు వారు తెలియదు, వాళ్ళు చాలా పెద్దవాళ్ళు, మనకు ఫోన్ చేయరు. చేశారు ఎందుకు అంటే అమ్మవారు చేసింది, ఎవరో చేయరా మా వాడికి అని చెప్పింది, ఆవిడ నెంబర్ ఆవిడ ఇచ్చింది. అది మన వల్ల తెలియదు, అది ఆవిడ ఇస్తుంది అక్కడ. అంటే మనం ఆవిడ నమ్ముకోవడం, మన కృషి మనం చేయడమే. ఈ కృషి నువ్వు చేశావు కానీ దైవభక్తి నీకు లేదయ్యా. అర్జునుడు దైవభక్తుడు, భగవద్గీత చెబుతుంటే మోకాళ్ళ మీద కూర్చుని విన్నాడయ్యా, నువ్వైతే వింటావా? సెలవు పెట్టి పారిపోతావు అక్కడి నుంచి. ఆ దైవభక్తి లేని చోట ఏదీ నిలబడదయ్యా అని శల్యుడు చెప్పాడు. అది లేకపోవడం కర్ణుల్లో ప్రధానమైన లోపం. ఇంకో మాట లౌకికంగా ఆలోచించండి. రథం కృంగిపోయింది కింద, అది శాపం. ఆయన ఏమన్నాడు అంటే, నీ రథం ఎన్నిసార్లు నువ్వు తీసినా కృంగిపోతుంది అన్నాడు. తీశాడు, కృంగింది, తీశాడు, కృంగింది. ఓ 25 సార్లు అయ్యాక వేశాడు అర్జునుడు బాణం. ఇంకేం చేయమంటారు? 3 రోజులు కూర్చోమంటారు అక్కడ? అది జరగదు, అది ఇంకా శాపం శాపమే అది. అందుకే నేనా బావా రథం కృంగిపోయింది, బయటికి తీసుకుంటున్నాడు, ఇప్పుడు చదివితే చంపితే రేపు మీడియా వాళ్ళు మొత్తం హెడ్డింగ్ పెట్టి రాసేస్తారు, అందులో నాకు ప్రధాన శత్రువు, నేను భీష్ముని చంపకపోయినా పర్వాలేదు, ద్రోణుని చంపకపోయినా పర్వాలేదు, కర్ణుని చంపలేకపోతే అర్జునుడు పౌరుషం ఏమిటి అంటారు. అంటే ఊరుకోవయ్యా అని మోకాల మీద గిల్లి ద్రౌపది వస్త్రాపహరణం అప్పుడు ఆయన అన్న మాటలన్నీ శేషపద్యం పాడి 6.5 శృతిలో హార్మోని వాయించి రెచ్చగొట్టి పారేశాడు. ఆ ఊపులో అర్జునుడు వేశాడు. ఇంత చేస్తే అర్జునుడు వేసిన బాణం నాగాస్త్రం కాదు, గరుడాస్త్రం కాదు, నారాయణాస్త్రం కాదమ్మా, అది కేవలం మామూలు బాణం. మామూలు బాణానికే కర్ణుడు వెళ్ళిపోయాడు.
ఇది దైవానుగ్రహం వెనకాల ఉంటే పూచిక పుల్ల చాలు. ఆ దైవంబును నమ్మిన గోదావరి కూడా ఈత కొలనైపోవును. సాగరఘోష కావ్యంలో నేను రాసిన పద్యం. ఆ దైవంబును నమ్మిన గోదావరి కూడా ఈత కొలనైపోవును. ఆ దైవంబును నమ్మిన గోదావరి కూడా ఈత కొలనైపోవును. నీదైన చిత్తశుద్ధికి, నీదైన చిత్తశుద్ధికి పాదాక్రాంతంబగును ప్రపంచం వెల్లన్. చిత్తశుద్ధితో భగవంతుడు స్మరిస్తూ మన పని మనం చేస్తే ప్రపంచం మనకి పాదాక్రాంతం అవుతుంది. అదే దైవానుగ్రహం లేకపోతే స్ఫురించదు. అదే శల్య పర్వం దుర్యోధన వధ. తొడ మీద కొట్టడం ధర్మమా ధర్మమా అంటారే, తిక్కన గారి భారతం చదివితే అర్థమవుతుంది. ఊరికే సినిమాలు చూసి తోలుబొమ్మలాటలు చూసి మాట్లాడద్దు. ఇక్కడ భీముడు తొడ మీద కొట్టలేదు, పచ్చి వాస్తవం. భీముడు దెబ్బ కొడుతుంటే దుర్యోధనుడు ఒళ్ళు కొవ్వెక్కి పైకి ఎగిరాడు, అనుకోకుండా తొడ మీద జరిగింది. అది భారతంలో ఉన్నమాట. వాడి కర్మ. దానికి పద్యాల ఆధారం ఉన్నాయి, నేను మామూలుగా మాట్లాడట్లే. భీముడు దుర్యోధనుడు ఇద్దరు గదాయుద్ధం చేస్తుంటే ధర్మరాజు అందరూ వెనకాల గట్టు మీద ఉన్నారు. మడుగు దగ్గర జరిగింది కదా అది. అప్పుడు ఒక చిత్రం జరిగింది. భీముడిలో దెబ్బను తట్టుకోగలిగే శక్తి ఎక్కువ, దుర్యోధనుడిలో వ్యూహాత్మకంగా కొట్టగలిగే శక్తి ఎక్కువ. ఇది బలరాముడు చెప్పిన మాట, మనం చెప్పక్కల, ఇద్దరికి చదువు చెప్పింది ఆయన. దుర్యోధనుడు ఉపాయంతో జాగ్రత్తగా కొట్టగలడు, భీముడు కొట్టిన దెబ్బను తట్టుకోగలడు, అంత ఉపాయంతో కొట్టలేడు. అదే దుర్యోధనుడికి తట్టుకునే శక్తి తక్కువ, కొట్టే శక్తి ఎక్కువ. భీముడికి కొట్టే శక్తి కంటే తట్టుకునే శక్తి ఎక్కువ. మనుషులను బట్టి తేడాలు ఉంటాయి. ఆ స్థితిలో యుద్ధం జరుగుతుంటే ఒక చిత్రం జరిగింది. ఆలోనన్ కురు ధరణీ బాలుడు అడరివేయుడు, ఆలోనన్ కురు ధరణీ బాలుడు అడరి నేలబడు, ఆలోనన్ కురు ధరణీ బాలుడు అడరి వ్రేయుడు, పవనసుతు పవనసుతు మేను సొలసెను అది గానడాపతి, పవనసుసు మేను సుతు మేను సొలసెను అది గానడాపతి, కేళీ విభ్రమము మెరయ క్రేళ్ళురికి నృప, కేళీ విభ్రమము మెరయ క్రేళ్ళురికి నృప. దుర్యోధనుడు కొట్టిన ఒక దెబ్బకి భీముడు తట్టుకోలేక నేల మీద పడిపోయాడు. ఆలోనన్ కురుధరణి బాలుడు అడరి వ్రేయుటయు పవనసుతు మేను సొలసే. ఒక్క దెబ్బ దుర్యోధనుడు ఓపిక పెట్టుకుని కొడితే ఉపాయంతో తగలకూడని చోట తగిలి భీముడు తట్టుకోలేక నేల మీద పడ్డాడు. వీరుడైన వాడు ఉపాయంతో ఏం చేయాలంటే అప్పుడే ఇంకో రెండు దెబ్బలు వేసేయాలి, పోతాడు. నేల మీద పడితే కొట్టద్దని ఎక్కడా లేదు. మళ్ళీ తీసుకుని గద తీసుకోవడానికి 10 సెకండ్ల టైం ఉంటుంది, మీకు బాక్సింగ్లో కూడా ఉంటుంది అది. 10 సెకండ్లో లేవకపోతే ఓడిపోయినట్లు లెక్క.
లేవకముందు ఈయన కొట్టచ్చు, అభ్యంతరమేం లేదు. అలా నేల పడ్డాడు. పడినప్పుడు వెయ్యాలి కదా, ఒక్కొక్కడికి ఉత్సాహం ఎలా ఉంటుందంటే యా భీముని పడగొట్ట అని వీడు డ్యాన్స్ ఆడాడు. ఎవడు ఆడమన్నాడు వీడిని? అది పద్యంలో ఉన్నమాట. అక్కడ ఏమి రాశారంటే తిక్కన గారు, కేళీ విభ్రమము మెరయ క్రేళ్ళూరికి రూప. క్రీడాకారుడు ఇంకా గెలవకముందే ఓహో అడావుడు చేసినట్టుగా ఆయన పెద్ద గంతులు వేసాడయ్యాడు. ఎవడు గంతులు ఏమన్నాడండి? ఓడిపోయే కర్మ ఉంది కాబట్టి. ఆ గంతులేస్తున్నప్పుడు ఈయన ఇలా లేచి గంతులేస్తున్నాడు కదా, ఆ దృష్టి చూశారండి. ఉరికిన తేరి పై కురికి ఉగ్రత భీముడు వ్రేయ. ఆ అవకాశాన్ని భీముడు వినియోగించుకున్నాడమ్మా. అది దైవానుగ్రహం, అది దైవానుగ్రహం. ఈయన దెబ్బ తట్టుకుని కింద పడితే ఒక దెబ్బ రెండు దెబ్బలు కొట్టేస్తే అయిపోయేది. ఆయన కొట్టలేక డ్యాన్స్ ఆడుతున్నాడు అక్కడ. భీముడిని కొట్ట, భీముడిని కొట్ట, ఒక్కడినే కొట్ట, ఒక్కడినే కొట్ట, నేనే గెలిచేసా, ఇంతమంది చనిపోయినా మొత్తం నాది. ఈ అత్యుత్సాహం, అత్యుత్సాహం దెబ్బతీస్తుంది ఇప్పుడు కూడా, ఓవర్ యాక్షన్. ఉరికిన తేరి పై కురికి ఉగ్రత భీముడు రేయ అవ్విభుండు అవ్విభుండు ఉరికి అవ్విభుండురికి మహోద్యమ స్ఫురణ ఊర్ధ్వ పరిభ్రమణంబు చేసినన్ తెరపియ తండుగాంచి సముదీర్ణరయంబున వేసినన్ తొడల్ విరుగ తొడల్ విరుగ నగాగ్రము ఉద్భట పవిప్రగతిన్బడు చాట్పునన్బడెన్. శల్యపర్వంలో భీమదుర్యోధన గదాయుద్ధంలో తిక్కన గారు రాసిన పద్యం ఇది. ఒక్కొక్క మాట వింటే ధర్మ సూక్ష్మం ఎలా ఉందో అర్థమవుతుంది. భీముడు రవ్వంతా కూడా తప్పు చెయ్యలేదు. కాకపోతే అవకాశం వచ్చినప్పుడు వదలకయ్యా అని చెప్పడం కోసం ఏదో ఈయనకి ఇబ్బంది ఉన్నట్టుగా మాటి మాటికి ఏ ఏ అనేవాడు. శ్రీకృష్ణుడి ఆలోచనలు ఎప్పుడు ఎలా ఉంటాయంటే, పెద్ద లాంగ్ జంపు హై జంపు చేసి గిన్నీస్ రికార్డు కోసం మీరు యుద్ధం చేయట్లేదే, వాడు తొడ పగల కొట్టారు, కొట్టేయి 5 నిమిషాలు అయిపోయాయి, నేరుగా వెళ్ళి కొట్టేయి ఒకటే దెబ్బ. ఎందుకంత యుద్ధం చేస్తున్నా? ఎందుకంటే అంత యుద్ధం చేస్తే భీముడు అలిసిపోతే కొట్టేవాడు లేడు ఇక్కడ, ధర్మరాజు కొట్టలేడు. సహదేవుణ్ణి పంపిస్తే కృష్ణుడే రావాలి మళ్ళీ ఇక్కడ గద వేసుకుని. అందుకని కృష్ణుడు చాలాసార్లు తొడ చూపించాడు. భీముడికి ఒక పౌరుషం ఏమిటంటే, ఆయనకు కూడా దైవభక్తి లోపల ఉంది కానీ ప్రకటితం కాల. ఆయన చెప్తే మనం కొట్టద్దు, మామూలుగానే చంపుదాం, అవదు అలాగా. నీవు అదే మరి పౌరుషానికి దైవానికి తేడా. నీ పౌరుషాలు పనికిరావు ఇక్కడ. ఆయన సలహా ఇస్తున్నాడు, ఈయన వినడల్లా వదిలేశాడు కృష్ణుడు. ఇంకా చివరికి భీముడికి అది మెరిసింది. వెంటనే ఈయన పైన పడి కొడతాడేమో నా పని అయిపోయింది అనుకుని భీముడు బెదురు కళ్ళతో చూస్తుంటే ఈయన డ్యాన్స్ ఆడుతున్నాడు, ఎగురుతున్నాడు. వెంటనే ఉరికిన తేరి పై కురికి ఉగ్రత భీముడు వ్రేయ అవ్విభుండు ఉరికి మహోద్యమ స్ఫురణ ఊర్ధ్వ పరిభ్రమణంబు చేసిన. అక్కడ ఈయన ఎలాగ పైకి ఎగురుతున్నట్టుగా గంతులాడుతుంటే వెళ్ళి భీముడు గద మొత్తం రెండు చేతుల్లోకి సమస్తేంద్రియాల శక్తిని తెచ్చుకుని ఒక్కసారి ఇలా గద పెట్టి ఒక్క వేటు వేశాడు. ఆ వేటు వేసే సమయానికి దాన్ని తప్పించుకుందామని ఈయన పైకి ఎగిరాడు. పైకి ఎగరడం వల్ల తొడ మీద తగిలింది, ఎక్కడ తగలాలో అక్కడ తగిలింది, వాడు పోయాడు. ఇది కేవలం దైవ సంకల్పం వల్ల జరుగుతుంది.
అందుకే కవిగారు ఇక్కడ విచిత్రమైన మాట వాడాడు. ఈ స్ఫురణ అవకాశం భీముడికి రావడానికి, దుర్యోధనుడికి పైకి ఎగరాలనే ఆలోచన రావడానికి కారణం ఏమిటో తిక్కన గారు చాలా చమత్కారంగా శబ్దంలో చెప్పాడు. ఆ తొడ మీద ఆయన కొట్టగానే తొడలు విరిగి నగాగ్రము ఉద్భట పవిప్రకతిన్బడు చాట్పునన్బడెను. కొండ శిఖరం మీద ఇంద్రుడు వజ్రాయుధం ప్రయోగిస్తే ఆ కొండ శిఖరం ఎలా పడిపోతుందో దుర్యోధనుడు భీముడు కొట్టిన దెబ్బకు అలా పడిపోయాడు అన్నాడు. అందులో వాడిన మాట ఏమిటంటే ఉద్భట పవిప్రకతిన్. అందులో ఉద్భట పవి, ఉద్భట అంటే భయంకరమైన, పవి అంటే వజ్రాయుధం, ప్రకతి అంటే పెద్ద దెబ్బ. దాన్ని కొంచెం పదవిభాగం జాగ్రత్తగా చేస్తే సంస్కృత పరిజ్ఞానంతో సూక్ష్మంగా చూస్తే ఉద్భటప విప్రగతిన్, ఒక బ్రాహ్మణుడి దెబ్బ కారణంగా దుర్యోధనుడు తొడల మీద భీముడు గద పడడానికి అతనికి అవకాశం రావడానికి ఒక బ్రాహ్మణ శాపం ఉంది. అది అందులో ధర్మ సూక్ష్మం. ఎవరా బ్రాహ్మణుడు? మైత్రేయుడు అనే ఋషి. ఆయన ఉద్యోగ పర్వంలోనే కృష్ణరాయబారం జరగడానికి ముందే ధృతరాష్ట్రుడి దగ్గరికి వస్తాడు. వచ్చి ధృతరాష్ట్రుడికి చెబుతాడు, దుర్యోధనుడికి చెప్పడు. నువ్వు మూలం కదా, నువ్వు సంతకం పెడితేనే కదా ఆయన అన్నీ చేసేది, నువ్వు సంతకం పెట్టకయ్యా. అందుకని ఇక్కడ మైత్రేయుడు ఏం చెప్పాడంటే ధృతరాష్ట్రుడికి, వాడేదో చేశాడంటే నువ్వేం చేస్తున్నావు, సింహాసనం మీద నువ్వు ఉన్నావు, సంతకం పెట్టేది నువ్వే కదా, పెట్టకు అంటే ధృతరాష్ట్రుడు బలహీనత అందరికీ తెలుసున్నదే కదా. మైత్రేయ మహర్షి, don't think otherwise, మీరేమనుకోకండి, ఈ మాటలన్నీ మా అబ్బాయికి చెప్పండి. నేను ఫోన్ అటు ఇచ్చాడు వాడే, మనం ఫోన్ ఇస్తాను చూడండి పక్కకి, అలా ఫోన్ ఇచ్చాడు, మా అబ్బాయికి చెప్పు. మీ అబ్బాయికి చెప్పడానికి నేను రాలేదే, నీ వద్దండి బాబు, మా అబ్బాయికి చెప్పండి. ఈనాశ ఏమిటంటే మనం చూడండి, మన పిల్లల్ని మనం బాగు చేసుకోలేకపోతే మా బోటుగాళ్ళు కనపడకనే మీరు రెండు మాటలు చెప్పండి మా అబ్బాయి. అమ్మ నువ్వు కన్న తల్లివి, నువ్వు కన్న తండ్రివి, నువ్వు ఏళ్ల తరబడి చెప్తే బాగుపడినవాడు మా ప్రవచనం వల్ల బాగుపడిపోతాడా మీ అజ్ఞానం కానీ. అదో నమ్మకం, ఇంకేం చేయలేక. అలాగే పాపం మైత్రేయుని చూడగా నేను మా వాడికి చెప్పండి, మా వాడికి చెప్పండి అంటే అక్కడికి పాపం కాదనలేక ఆయన బ్రాహ్మణుడు ఋషి సత్వగుణం అని పోన్లే చెబుదామని ధృతరాష్ట్రుడే దుర్యోధనుని పిలిచాడండి. పిలిస్తే మైత్రేయ మహర్షి 1000 సంవత్సరాల పాటు మహావిష్ణువు గురించి తపస్సు చేసిన మహర్షి. ఆయన వస్తే ఈ సన్నాసి కాలిమే కాలేసి కూర్చున్నాడండి, లెగ్ ఆన్ లెగ్ ఇలాగ. ఏంటంటే మీరు బ్రాహ్మలా, ఏ బ్రాహ్మణ సంఘం అని అడిగాడు ఇక్కడ. ఇదండి దుర్యోధనుడు మాట్లాడే విధానం. మైత్రేయుడు లాంటి మహర్షి వస్తే నువ్వు కాలిమే కాలేసి కూర్చుంటావా? పెద్దవాళ్ళ ముందు కూర్చునే విధానం అదా. ఇంట్లో పిల్లలకు కూడా నేర్పాలమ్మా, పెద్దవాళ్ళ ముందు కాలేసి కూర్చోకూడదు. పైగా ఇప్పుడు పెద్ద కర్మ ఏమొచ్చిందంటే కాలిమీ కాలేసుకున్నా పర్వాలేదమ్మా, అర్ధనగ్న వేషాలు వేసుకుని మరీ కాలిమీ కాలేస్తున్నారు ఇక్కడ. కనీసం పూర్తిగా డ్రెస్ వేసుకుని వేసుకున్నా పర్వాలేదు, కొంత తట్టుకుంటాం.
అది వేసుకుని కాలు మీ కాలు ఇక్కడ. ఇక మేము అక్కడ ఉండాలో పోవాలో తెలియదు. ఇది నేర్పాలి పిల్లలకి. గోమ్మే కొడితే నేర్చుకుంటారు, వినకపోతే. ఇంట్లోనే నేర్పాలి, తండ్రి దగ్గర తల్లి దగ్గర కూడా అలా కూర్చోకూడదు. అది కాలిమీకాలు ఎందుకు వస్తుందండి? ఇంతసేపు 2.5 గంటల పైగా చెబుతున్నానమ్మా, ఈ 3 రోజుల్లోనే కాలిమీకాలేడి మీరు చూశారా? నేను వేసుకోలేనా? మీరు ఏమన్నా కాదంటారా? సభా మర్యాద కాదది. మర్యాదలు కొన్ని ఉంటాయి. కాలిమీ కాలేస్తే నువ్వు ఇలా కూర్చున్నావు ఇంకేం వింటావు అన్నాడు. మీరు చెప్పేదేదో మీరు చెప్పరాదా, అలా కూర్చుంటే మీకే అన్నాడు ఇక్కడ. అప్పుడు ఒళ్ళు నేనేం చెప్పక్కలా, కూర్చుని మామూలుగా ఊరుకోలేదు, నువ్వు చెప్పండి నువ్వు చెప్పండి అన్నాడు. తొడ ఊపాడు. ఏది ఊపుతున్నావో అదే భీముడు ఊపుతాడు రా అబ్బాయి అన్నాడు. అంతే లెక్క. అది మైత్రేయుడి శాపం. ఆ శాపం వెనకాల మన మనస్సు మీద పనిచేసినప్పుడు శాపాలు వరాలు మన మనస్సు మీద పనిచేస్తాయి. ఆ మనస్సు మీద పనిచేయడం కారణంగా వాడు పైకి ఎగిరాడు. ఈ మనస్సు మీద అదే శాపం పనిచేయడం కారణంగా భీముడు అప్పుడే కొట్టాడు. అనుకోకుండా అది కాలి మీద తగలాల్సిన దెబ్బ పైన తగిలింది, ఛాతీ మీద తగలాల్సిన దెబ్బ తొడకి కింది భాగంలో కటికి కింది భాగంలో కొట్టకూడదన్నారు కదా, అది ఛాతీ కోసం ఆయన ప్రయోగిస్తే ఈయన పైకి ఎగరడం వల్ల తొడ మీద తగిలింది. ఈయన పైకి ఎందుకు ఎగిరాడు, ఆయన అప్పుడే ఎందుకు కొట్టాడు అంటే మైత్రేయ మహర్షికి తెలుసు ఆ రహస్యం. శాపాలు వరాలు అంత చిత్రంగా పనిచేస్తాయి. అందుకని మనకు తెలుసున్న వ్యాఖ్యానాలు ఏవో చేసేసి అందరినీ అన్యాయంగా చంపారు అన్నది భీముడు చేసిన రవ్వంత అన్యాయం లేదు. ఆయన తొడ మీద కృష్ణ పరమాత్మ కొట్టమని చెప్పినా కొట్టలేదు, ఆయన మామూలుగానే చేశాడు. అనుకోకుండా అది తొడ మీద జరిగింది, తగిలిందంటే వాడి కర్మ అది, ఈయన చేసింది ఏమి లేదు అక్కడ. అంటే ఎలా భగవంతుడు నిర్ణయించాడో ప్రణాళిక, విధి ప్రణాళిక అలాగే జరిగిపోతుంది.